అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం అల్లా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యం మీ అందరి జీవితాలలో వర్షించుగాక. ఆమీన్. సోదరులారా, సోదర మహాశయులారా, నెల్లూరు నుంచి ఫయాజ్ గారు మనల్ని ఇలా ప్రశ్నించారు. అదేమిటంటే, మా ఇంట్లో ఒక బాబు ఉన్నాడు, రోజు రాత్రి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు నాయనా నువ్వు ఏడుస్తున్నావు అంటే నాకు జిన్ను కనిపించింది, దయ్యం కనిపించింది అని చెప్తూ ఉన్నాడు. అయితే వాస్తవానికి పిల్లలకి జిన్నులు కనిపిస్తాయా? ఇది సాధ్యమేనా? అయితే మా పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు, దీని గురించి తెలియచేయండి అని మనల్ని ఫయాజ్ గారు ప్రశ్నించారు. అయితే ఫయాజ్ గారు, జిన్నులు కనిపిస్తాయా లేక కనిపించవా అని మనం ఎక్కడ పరిశీలించాలి? ఖురాన్ గ్రంథంలో పరిశీలించాలి. ఆ ఖురాన్ గ్రంథంలో అల్లా తెలియజేస్తూ ఉన్నాడు, సూర్య సభ 34వ సూర 12వ వాక్యంలో, మేము సులైమాన్ అలైహిస్సలాంకి మాత్రమే ఈ జిన్నులని లోబర్చాము అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. కేవలం సులైమాన్ అలైహిస్సలాంకి మాత్రమే లోబర్చాను అంటే ఇప్పుడు పిల్లలు కనిపిస్తాయనా లేక ఇంకొందరు కనిపిస్తాయనా? కాదు, కేవలం అది సులైమాన్ అలైహిస్సలాంకి మాత్రమే కనిపిస్తాయి అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. అందరికీ కనిపించేపటికైతే అందరికీ కూడా నేను లోబర్చాను అని చెప్తాడు, కానీ అల్లా అక్కడ అది చెప్పలేదు. అంటే అల్లా ఒక గ్రంథం మీద మనం విశ్వాసాన్ని ఉంచాలి, అల్లా మీద మనం విశ్వాసాన్ని ఉంచాలి. కాబట్టి అల్లా అబద్ధం చెప్పడు, కాబట్టి ఆ వాక్యాన్ని మనం నమ్మాలి. ఈ జిన్నులు ఎవరికి కనిపించవు. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మా పిల్లవాడు కనిపించింది, మా పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు? ఇది ఇక్కడ వచ్చినటువంటి ప్రశ్న. ఎందుకంటే నేను ఒక చెప్తాను చూడండి, ఒక మనిషికి కనిపించకపోయినప్పటికీ కూడా కనిపించాయి అని ఊహించుకుంటాడు. మీకు ఉదాహరణకి కొన్ని విషయాలు తెలియజేస్తాను. ఇప్పుడు మనం నమాజ్ చేస్తూ ఉన్నాం, అల్లా మనకు కనిపించకపోయినప్పటికీ కూడా మనం అల్లా మనం చూస్తున్నాడని మనం అనుకుంటాం. స్వర్గ నరకాలు కనిపించకపోయినా కూడా స్వర్గ నరకాలు మనం కళ్ళ ముందు ఉన్నాయి అని మనం అనుకొని మనం ఇక్కడ మంచి పనులు అనేది చేస్తూ ఉంటాం. అల్లా ఆ యొక్క శక్తిని మానవుడికి ఇచ్చాడు, ఊహించుకోవచ్చు. అట్లాగే మీ పిల్లవాడికి కూడా చుట్టుపక్కల ఉండేటువంటి వారు అక్కడ జిన్ను ఉంటుంది, అది రాత్రి వస్తుంది, అది నేనేదో చేస్తుందని చెప్పంగానే పిల్లవాడు అది నిజంగా ఊహించుకుంటాడు, రాత్రి నిజంగా కనిపించిందేమో అనుకొని ఏడుస్తాడు. అది కేవలం ఒక ఊహ, ఒక భ్రమ తప్పితే వాస్తవానికి దాంట్లో నిజం అనేది లేదు. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే చిన్నపిల్లవాడికి మనం నేర్పించేటప్పుడు మంచి విషయాల గురించి మనం తెలపాలి. కానీ ఈ రోజుల్లో ఒక చిన్నపిల్లవాడికి విద్యాబుద్ధులు ఎలాంటివి నేర్పిస్తున్నారంటే, సెల్ ఫోన్లో గేమ్ ఎలా ఆడాలి, ఇంకా ఈ మూఢనమ్మకాలను ఎలా నమ్మాలి, రాత్రి నీకు బూచి ఎవడో చేస్తాడు, నిన్నేదో చేస్తాడు, చందమామ రావే జాబిల్లు రావే అని చెప్పి ముద్దలు తినిపిస్తున్నాడు, అది వచ్చేది లేదు, బూచోడు వచ్చేది లేదు. ఇంకా ఈ సెల్ ఫోన్లో గేములు నేర్పించడం వల్ల పిల్లవాడు సరైనటువంటి జ్ఞానం అనేది పొందడు. చిన్నప్పటి నుంచే ఈ బూచోడు గీచోడు అని చెప్పడం వల్ల మూఢనమ్మకాల పాలవుతాడు. అయితే వాస్తవానికి ఎలా చిన్నపిల్లల్ని పెంచాలి, ఎలా మనం విద్యాబుద్ధుల్ని పెంచాలి అనే దాని గురించి ఖురాన్లో అల్లానే తెలియజేస్తున్నాడు. ఖురాన్లో అల్లా సురే లుక్మాన్ 31వ సూర 13 నుంచి మనం 19 వాక్యాలను పరిశీలిస్తే లుక్మాన్ అలైహిస్సలాం తన కుమారుడికి ఇలా బోధపరుస్తూ ఉన్నాడు. నా ముద్దుల కుమార, అల్లాకి భాగస్వామ్యం కల్పించడం, షిర్క్ చేయడం అనేది ఘోరమైనటువంటి పాపం, ఘోరమైనటువంటి అన్యాయం.
ఒక వస్తువు ఆవగించేంత ఉన్నా, అది ఆకాశంలో ఉన్నా లేక రాతి బండలో ఉన్న అల్లా దానిని తీసుకొని వస్తాడు. సూక్ష్మ గ్రహి గలవాడు, అన్నీ తెలిసినవాడు. నీవు నమాజును నెలకొల్పు, సత్కర్మలు చేస్తూ ఉండు, చెడు పనుల గురించి వారిస్తూ ఉండు, జనాల ముందు గర్వంతో నీవు మొహం తిప్పుకోకు, గర్వంతో మాట్లాడకు, బడాయిలు కొట్టుకోవద్దు, నీ కంఠస్వరాన్ని కాస్త తగ్గించు అని లుక్మాన్ అలైహిస్సలాం తన కుమారుడికి బోధిస్తూ ఉన్నాడు. ఎప్పటి నుంచి? చిన్నప్పటి నుంచి అల్లా ఇది తెలియజేస్తున్నాడు. మన పిల్లలు రేపు మంచి వాళ్ళు కావాలి, మన తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి అంటే ధర్మ జ్ఞానాన్ని ముందుగా మనం నేర్పించాలి. కానీ ఈరోజు ధర్మ జ్ఞానాన్ని వదిలేసి ప్రాపంచిక జ్ఞానాన్ని, అది పనికిరానటువంటి జ్ఞానాన్ని మాత్రమే పిల్లలకు నేర్పిస్తూ ఉన్నాం. ఈరోజు పిల్లలు చెడిపోతూ ఉన్నారు, ఏదేదో మాటలు అనేది చెప్పుకుంటూ ఉన్నారు. వాస్తవానికి పిల్లలకు నేర్పించాల్సినటువంటి ఏమిటి అంటే ధర్మ జ్ఞానాన్ని మనం నేర్పించాలి. ధర్మ జ్ఞానం నేర్పిస్తే రేపు అల్లా మీద భయంతో రేపు తప్పు చేయడు, తల్లిదండ్రులను కూడా బాగా చూసుకుంటాడు, ప్రజలతో కూడా మంచిగా మాట్లాడతాడు, బంధువుల పట్ల కూడా మంచిగా మెలకుతాడు, స్నేహితుల పట్ల కూడా మంచిగా మెలకుతాడు. ఇటువంటి ఏడుపులు గిడుపులు ఉండవు. లాభ నష్టాలు అల్లా చేతిలోనే ఉన్నాయి కాబట్టి మనకు మంచి చేయాలన్నా నష్టం చేయాలన్నా అల్లా చేతిలోనే ఉంది కాబట్టి అల్లా మీదే విశ్వాసాన్ని ఉంచుతాడు, అల్లాకే భయపడతాడు. కానీ ఇటువంటి జిన్నులకి బూచులకి గీచులకి అనేది భయపడడం అనేది ఎంత మాత్రం కూడా జరగదు. వాస్తవానికి జిన్నులు అయితే కనిపించవు. మీ పిల్లవాడికి ఇంక నుంచి ధర్మ జ్ఞానాన్ని మీరు బోధించండి. చిన్నప్పటి నుంచి ఖురాన్ జ్ఞానాన్ని అర్థం చేసుకునేటటువంటి భాషలో ఈ ఖురాన్ అనేది నేర్పించండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది ఎలా ఉన్నారంటే పిల్లలకి ఖురాన్ నేర్పిస్తున్నారు కానీ అది అర్థం చేసుకునే విధానంగా నేర్పించటం లేదు. ఎటు చెప్తున్నారంటే మా పిల్లలు ఖురాన్ చదువుతాడు అంటున్నాడు కానీ ఏం ఖురాన్ చదువు, అరబ్బీలో చదువుతాడు కానీ వాస్తవానికి నేను తెలుగు మాట్లాడను, తెలుగులో అర్థం తెలియదు. అర్థం లేనటువంటి చదువు వ్యర్థం. అట్లాగే అర్థం చేసుకునేటటువంటి భాషలో ఖురాన్ జ్ఞానాన్ని నేర్పించండి, ధర్మ జ్ఞానాన్ని మీరు నేర్పించండి. మీ పిల్లవాడు మంచిగా ఎదుగుతాడు. ఇటువంటి అన్నీ కూడా ఏమీ నమ్మకుండా ఉంటాడు. మీకు కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీ ప్రశ్న కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తున్నాను.